వల్లి చేసిన మోసాలను బయటపెట్టిన నర్మదా అండ్ ప్రేమ తన నోటితోని తనే చేసిన మోసాలను ఒప్పుకొని ఇంకా కాళ్ళ బేరానికి వచ్చిన వల్లి అసలు ఏం చెయ్యనుంది ప్రేమ నర్మదా? వల్లి నిజ స్వరూపాన్ని రామరాజుకు చెప్పనున్నారా లేదా ఇంకా కప్పిపుచ్చనున్నారా? ఇంకా అసలు రామరాజుకు చెప్తే రామరాజు ఏం చెయ్యనున్నాడు? అసలు వల్లిని క్షమించనున్నాడా? వల్లిని ఇంకా తన ఒక పెద్ద కోడలిలాగా అంగీకరించున్నాడా? ఇంకా మనం పూర్తి డీటెయిల్గా క్లియర్ కట్గా వీడియోలోకి వెళ్తే మనకు తెలుస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. మంచి వేడెక్కించే మ్యాటర్, సూపర్ ట్విస్ట్, ప్రతి ఒక్కరూ ఎదురు చూసే మ్యాటర్. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఫేమస్ ఎవరైతే ఉంటారో వారికి మాత్రం వల్లి ఎప్పుడైనా దొరికితే బాగుండు, వల్లి రామరాజు కంట్లో పడితే బాగుండు, వల్లి చేసే తప్పులు బయటపడితే బాగుండు అని ఎంతమంది కనిపించిందో ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఈ వీడియోనైతే అంకితం. అసలు సూపర్ వీడియో అని చెప్పొచ్చు. సూపర్ అంటే సూపర్ ట్విస్ట్ జరిగింది, ఊహించని మలుపు జరిగిందని చెప్పొచ్చు. Don't miss it. అసలు ఎండ్ వరకు చూడండి. Full entertainment and full twist and turns ఉంటాయి, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్తే ఏంటి అంటే ఇంకా వల్లి మాత్రం ఇంకా ఆ నగలను అయితే అసలు ఆ నగలు ఉన్నాయా లేదా, అసలు అవి ఆకులుగా మారినాయా చూద్దాము అని చెప్పి ఇంకా ఆ అంతా తవ్వేసి ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ నగలను చేతిలో పట్టుకుని చూసే దృశ్యాన్ని ఇంకా నర్మదా అండ్ ప్రేమ కంట్లోనైతే పడిపోతాయి. ఇంకా వల్లి వాళ్ళిద్దరిని చూసిన తర్వాత ఇంకా కింద పడిపోయి ఇంకా ఏడవడం స్టార్ట్ చేస్తుంది. అసలు నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను, మీరు నన్ను మోసం చేశారు, అసలు నన్ను ఎలా చూస్తారు అని చెప్పి అక్కడైతే స్క్రిప్ట్ అనేది మొత్తం మార్చేస్తుంది. ఇంకా వాళ్ళ కాళ్ళ బేరానికి అసలు వస్తుందన్నమాట వల్లి. అసలు ఏం చెయ్యనుంది అసలు నర్మదా ప్రేమ అసలు ఒప్పుకోనున్నారా? అసలు ఆ క్షణంలో వల్లిని చూసి అసలు ఏం చేస్తారో మనం చూద్దాం. వారిని చూసి అయితే ఇంకా వల్లి అయితే చాలా ఏడుస్తుందన్నమాట. ఏడ్చేసరికి అప్పుడు ప్రేమ అంటుంది, ఆహా నువ్వు ఇలా దొరుకుతావని అస్సలు అనుకోలేదు కదా. ఇంకా వల్లి బుద్ధి లేకుండా అస్సలు అనుకోలేదు అని ఇంకా అమాయకంగా ఒక ఎర్రి మొహం దానిలాగా మొహం అయితే పెడుతుందన్నమాట. నర్మద అంటుంది, ఈ నగలు నువ్వే కొట్టేశావని తెలుసు, అందుకే మేము ఇదంతా ప్లాన్ చేసాము. ఆ బాబా రియల్ బాబా కాదు, ఫేక్ బాబా. నువ్వు ఈ నగలను నీ చేయితో నువ్వే తెప్పియాలని చెప్పి మేము ప్లాన్ వేశాము.
అది విన్న వల్లి చాలా ఆశ్చర్యపోతుంది. నేను ఒప్పుకోను ఒప్పుకోను, నన్ను మోసం చేశారు, నన్ను మోసం చేశారు, నేను ఒప్పుకోను అని ఒక చిన్న పిల్లలాగా ఏడ్చుకుంటూ ఇంకా వాళ్ళిద్దరి మధ్యలోకి వస్తుంది. అంత తొంది అంత తొంది అమాయకురాల్ని చేసి ఇంతకు తెగిస్తారా మీరు? ఈ చిన్న పిల్లను చూసి ఇంత మోసం చేశారా? నేను అస్సలు ఒప్పుకోను, నేను అస్సలు ఒప్పుకోను. ప్రేమకు అయితే చాలా చిరాకు లేస్తూ ఉంటుంది. 120 బీపీ పైన ఉంటుంది. హే ఆపో, చిరాకు లేపకు. మోసం అనే మాట నీ నోట్లో నుంచి వచ్చిందంటే ఆ నగలను నీ నోట్లో వేసి కుక్కేస్తాను. ఇంకా వల్లికి ఏం చేయాలో అర్థం కాక అని నర్మదా సైడ్ పోతుందన్నమాట. నర్మదా కూడా తెలుసు కదా వల్లి క్యారెక్టర్, నర్మదా కూడా అస్సలు క్షమించదు. ప్రేమ అంటుంది, నువ్వు మోసం గురించి
మాట్లాడతావా? ఆ అర్హత కూడా అసలు లేదు నీకు. ఇటు మాటలు అటు, అటు మాటలు ఇటు చెప్పే మాయలాడివనుకున్నాను. కొంపలు ముంచి మనుషులను బాధ పెట్టే కిలాడివే అనుకున్నాను. కానీ నువ్వు దొంగవి, దొంగవి కూడా అన్నమాట. వల్లి అంటుంది, అబ్బో అబ్బో ఏంటి ఆ బండాలు, చిచి చిచి, నేను దొంగనేంటి? పతీత మాటలమ్మా, దొంగతనం మాట అంటేనే నాకు అసహ్యం. అసలు నేను దొంగలని సినిమాలో చూడడం తప్ప రియల్గా ఎప్పుడు చూడలేదు నేను. అసలు వాళ్ళు ఎట్టా ఉంటారో, వాళ్ళ బుద్ధులు ఎట్టా ఉంటాయో కూడా నాకు అస్సలు తెలీదు తెలుసా.
అంటే ఇంకా వాళ్ళకి మొటపటపట మసిలిపోతూ ఉంటుందన్నమాట. నూనెలో గుడ్డు ఎలా మరిగి మాడైపోతుందో అలా వాళ్ళకి కూడా అంత కోపం వస్తుంది వల్లి మీద. ఏ ఛీ ఆపు అని చెప్పి అంటుంది నర్మద. నటించింది చాలు ఆపు. ఏంటి నువ్వు దొంగవు కాదా? దొంగతనం అంటే ఏంటో నీకు తెలీదా? ఇదేంటి మరి ఇలా నగలు దొంగతనం చేసి దాచుకోవడాన్ని ఇదేమంటారు? దొంగతనం కాదా ఇది? నువ్వు చేసిన తప్పు ఒప్పుకో, లేదా నిన్ను ఏం చేస్తానో మాకే తెలీదు. నాటకాలాపి నిజం చెప్పు. వల్లి చెప్తాను చెప్తాను,
నిజం మొత్తం చెప్తా.
మరి నా నగలేమో మొత్తం రోల్డ్ గోల్డ్ నగలు అన్న మాట వినేసరికి వల్లి అండ్ ప్రేమ షాక్ అయిపోతారు. అలాగే నర్మద షాక్ అయి షేక్ అయిపోతుంది వల్లి మాటలిని. కానీ మా అమ్మేమో ప్యూర్ గోల్డ్ అని చెప్పి పెట్టింది నాకు. 24 క్యారెక్టర్ని 36 బీట్రూట్లు అని చెప్పింది ఎంతెంతో బిల్డప్ కొట్టి. మొన్న నగల్ని లాకర్లో పెట్టుమని మామయ్య గారు అన్నప్పుడు ఎక్కడ నా నగలు గిల్టీ నగలు అని చెప్పి బయట పడిపోతాయో ఏమో అని చెప్పేసి మీరు అక్కడ అత్తయ్య నువ్వు ప్రేమ మాట్లాడుకుంటూ ఉంటుంటే మీకు తెలియకుండా మెల్లగా నా నకిలీ నగలను అక్కడ పెట్టేసి ప్రేమ గోల్డ్ నగలను నేను
అక్కడ బ్యాంకు లాకర్లో పెట్టేశాను నా నగల దగ్గర. ఎక్కడ మా బండారం బయటడిపోతుందో ఏమో అని, ఎక్కడ నా కాపురం కొల్లేరైపోతుందో ఏమో అని చాలా భయపడ్డాను. మా అమ్మ ఎన్నెన్నో గొప్పలు చెప్పి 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 నాకు పెళ్లి చేసింది. అందుకే నా సంసారం ఎక్కడ బట్టబయలైపోతుందో ఏమో అని చాలా భయపడి ఇలా చేశాను. చాలా బోలెడంత భయపడి సచ్చాను. అందుకే నాకు అట్లాంటి భయం లేకుండా, అట్లాంటి ఏ టెన్షన్ లేకుండా, నా కాపురానికి ఎట్లాంటి ముప్పు రాకుండా ఉండాలి అని ఇలా చేశాను అని ఆ వల్లి మాట్లాడే మాటలు విన్న నర్మద అండ్ ప్రేమ అసలు షాక్ అయిపోయి అసలు ఏం మాట్లాడుతున్నారు, ఇంత మోసగత్త, ఇంత చీప్ క్యారెక్టర్ అని చెప్పి ఇంకా ఆశ్చర్యపోతూ ఉంటారన్నమాట. ఏదో ఏదో అలా చేశాను, నీ నగలను నా దగ్గర తీసుకొని భద్రంగా దాచిపెట్టాను, నా రోల్డ్ గోల్డ్ నగలు మీ వాళ్ళకి ఇచ్చాను, అంతే తప్ప నేను కావాలని ఏం దొంగతనం చెయ్యలేదమ్మా. ప్రేమకు రగులుతా ఉంటుంది. నూనె ఏ కలర్లో వచ్చింది, ప్రేమ ముఖం కూడా ఆ కలర్లో అవుతుంది. చూసావా చూసావా అక్క, దీని కిలాడి వేశాలని, నీ రోల్డ్ గోల్డ్ నగలు బంగారం బయటపడడం ఇష్టం లేక దాన్ని భద్రంగా దాచిపెట్టడానికి నా బంగారు నగలను తీసుకుని నన్ను దొంగను చెయ్యాలని చూసింది, నన్ను బలి చెయ్యాలని చూసింది. ఏయ్ అని కొట్టడానికి వెళ్తుంటే నర్మద దగ్గరికి పోతుంది. నర్మద హే చి అని నర్మద చీ కొడుతూ ఉంటుంది. ఎంత కిలాడివే నువ్వు, ఎంత జగర్ జంతివే నువ్వు, నా నగలు కొట్టేసిందే కాక ఏమోనండి నాకేం తెలుసు, మీ ఎవరు ధీరజే కావచ్చండి ప్రేమ అని పోలీస్ చేయడానికి ఆ నగలను అమ్మేసుకున్నాడో ఏమో అని వగల మాటలు మాట్లాడతావావే, మా పైన నొక్కేస్తావావే, మా పైన నెట్టేస్తావా నిందని నువ్వు చేసి. ఏ అస్సలు నేను వదిలిపెట్టాను, ఒక క్షణం కూడా వదిలిపెట్టాను. ఇప్పుడే మామయ్య దగ్గరికి వెళ్ళి నీ బండారం మొత్తం బయట పెడతాను, ఇప్పుడే ఈ క్షణమే నేను ఇంట్లో నుంచి బయట గెంటేస్తాడు. నీ నిజ స్వరూపం ఏంటో మామయ్యకి తెలియాలి. ఇన్ని రోజులు మమ్మల్ని ఎంత మోసం చేశావు, ఎన్ని మాటలు అన్నావు, ఎంత విషయాలలో మమ్మల్ని ఇరికించావు, ఎంత బాధ పెట్టావు, నీ తేరా మొత్తం దించేస్తా, నీ చాప్టరే క్లోజ్ చేసేస్తా ఈ రోజుకే అని చెప్పి ఇంకా ప్రేమనైతే చాలా సీరియస్గా ప్రేమ నర్మదనైతే పోతూ ఉంటారన్నమాట. ఇప్పుడే వెళ్తాం ఇప్పుడే వెళ్తాం అని చెప్పి ఇంకా ప్రేమ నర్మదనైతే ఇద్దరు వెళ్తూ ఉండగా ఇంకా ఎవరు వల్లి అయితే చాలా ఇట్లా భయపడుతూ ఉంటుందన్నమాట. వాళ్ళని బతిమలాడుతూ ఉంటుంది. అబ్బా Prema Prema Narmada Narmada please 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 please, అమ్మో ఇప్పుడు మీరు పోతే నా జీవితమే నాశనం అయిపోతుంది, ప్లీజ్ ప్లీజ్ ఇప్పుడు మీరు పోతే నా లైఫే ఖరాబ్ అయిపోతుంది, నా సంసారమే నాశనం అయిపోతుంది అని చెప్పి ఇంకా మాటలతో ఆ ప్రవర్తనతో వాళ్ళని అక్కడ ఆపేస్తుందన్నమాట. మీ వల్ల నా కాపురం కూలిపోతుంది ఇప్పుడు మీరు చెప్పడం వల్ల.
ఇప్పుడు వెళ్ళి ఈ విషయం మీరు మామయ్య గారికి చెప్తే నా పుట్టింటికి నన్ను తన్ని తరిమేస్తాడు, నా కాపురం నిలువున కూలిపోతుంది. దయచేసి నా బాధ అర్థం చేసుకోండి. నీ అక్కనో చెల్లెనో అయితే ఇలానే చేస్తావా చెప్పు? వాళ్ళ కాపురాలను ఇలానే కూల్చేస్తావా? నీ అక్కనో చెల్లినో అనుకో. దయచేసి మామయ్య గారికి చెప్పకండి ప్లీజ్ చెల్లి, ప్లీజ్ చెల్లెలు. నర్మదా, హే ఆపు నీ ఏషాలు నీ శాస్త్రాలు. ఈ బుద్ధి ముందే ఏమైంది నీకు? తేడా వస్తే నీ మెడకు చుట్టుకుంటుందని తెలీదా? ప్రేమ నగలు కొట్టేసినప్పుడు తెలీదా? అంటే నీ కాపురం కూలిపోతుందని ఇంతలా ఏడుస్తున్నావే, అంటే నీదేనా కాపురం? ఎదటి వాళ్ళది కాదా కాపురం? నువ్వు తన నగల్ని కొట్టేసిందే కాక ప్రేమ చదువు కోసం ధీరజు నగలు అమ్మేసుంటాడని చెప్పి మామయ్యకు చెప్తావా? ఆ రోజు అలా చెప్పినప్పుడు గుర్తు రాలేదా కాపురం వాళ్ళది కాపురం అని, మన కాపురం సమస్యల్లో పడ్డదని? ఇంకా వల్లి వగలమారి ఏడుపేడుస్తుందన్నమాట. ఎక్కడ నా మీదికి వచ్చేస్తుందో అని అక్కడ వాళ్ళపైన నెట్టేశాను. ఎవరు ఎలా పోయినా నాకు పర్లేదు, కానీ నేనొక్కదాన్ని హ్యాపీగా ఉంటే చాలు. అలా నా మీదికి ఎక్కడొస్తుందో అని చెప్పి అనేసాను తప్ప కావాలని కాదు. దయచేసి అర్థం చేసుకోండి. ప్రేమకు చిరాకులేస్తూ ఉంటుందన్నమాట. అక్కా ఈవిడతో మనకు మాటలొద్దు, నడు పద మామయ్యకి చెప్దాం. ఇంకా మళ్ళీ మాటలతో వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళని అక్కడికి స్టాప్ చేయాలని చూస్తుందన్నమాట. చెల్లి చెప్పు చెల్లి, నీ చెల్లియో నీ అక్కనో ఇలా ఉంటే, ఇలా నీ కాపురంలో రిస్క్గా ఉంటే నువ్వు ఇలానే చేస్తావా చెప్పు, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు? ప్రేమ, హే ఆపు నీ సెంటిమెంట్ డ్రామాలు ఆపు. నువ్వు కన్నీళ్లు పెట్టుకుని వగలమారి ఏడుపులు ఏడిస్తే కరిగిపోయి ఇక్కడ ఆగుతారనుకుంటున్నావా? నమ్మేస్తాననుకుంటున్నావా? ఈ ప్రపంచంలో ఎవరినైనా నమ్మొచ్చు, కానీ నిన్నైతే అస్సలు నమ్మకూడదు. ఎవరినైనా క్షమించవచ్చు, కానీ నిన్ను క్షమించడం అంతకన్నా తప్పు ఇంకా వేరే అస్సలు ఏముండదు. ఇంకా అలా అనుకుంటూ ప్రేమనైతే కోపంగా వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా అప్పుడే వల్లి అయితే సెల్లి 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 వయసులో చిన్నదానివైనా నీ కాళ్ళు పట్టుకుంటాను చెల్లి, క్షమించు చెల్లి, నా తప్పైంది చెల్లి, నా కాపురాన్ని నిలబెట్టు చెల్లి, ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి ఇంకా ప్రేమ కాళ్ళపైననైతే పడుతుందన్నమాట. నువ్వు కాళ్ళు పట్టుకోవడమే కాదు, కింద బండి పొర్లు దండాలు పెట్టినా నేను అస్సలు ఆగను. ఆ రోజు నర్మదక్క చెప్పడం వల్ల నీ నిజ స్వరూపము బయటపడ్డది. ఆ రోజు తను చెప్పడం వల్ల చెప్పకుండా ఆగిపోయాను, కానీ ఈ రోజు అయితే అస్సలు ఆగను, ఖచ్చితంగా నేను మామయ్యకు చెప్తాను. సరే సెలి సరే, ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు కదా, సరే అలాగే మామయ్యకి వెళ్ళి చెప్పుదురులే, అలాగేలే మామయ్యకి వెళ్ళి చెప్పండి నా నిజస్వరూపం ఏంటో, ఒక్క నిమిషం ఆగండి. ఇంకా అలా అని ఇంకా ప్రేమ నగలు ప్రేమ చేతిలో పెట్టి ఇంకా వల్లి అక్కడి నుంచి వెళ్తుందన్నమాట. ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. పెట్టి ఇంకా అక్కడ వాళ్ళైతే చూస్తూ ఉంటారనమాట, ఏంటి ఎక్కడికి వెళ్ళిందని. ఇంట్లోకి వెళ్ళి అయితే ఇంకా కిరోసిన్ బాటిల్ అండ్ వచ్చేసి ఇంకా మళ్ళీ అదేంది మందు తీసుకొని వస్తుంది అనమాట. తాగి చచ్చిపోతానని చెప్పి. చెప్పండి ఈ కిరోసిన్ పోసుకొని చావన్నా, ఇది తాగి చావన్నా నేనంటే ఏంటి బెదిరిస్తున్నావా, బ్లాక్మెయిల్ చేస్తున్నావా అంటే బ్లాక్మెయిల్ లేదు, తొక్కలేదు, తోటకూర కట్టలేదు, నిజంగా నేను చనిపోతాను, నన్ను దాటి మీరు ఒక్క అడుగు ముందుకేసినా ఖచ్చితంగా ఖచ్చితంగా చచ్చిపోతాను నేను. ఏమంటుంది, చచ్చిపో చచ్చిపో నువ్వు చచ్చిపో. మళ్ళీ ఇంకా వల్లి తాగుతాను తాగుతాను చచ్చిపోతాను నేను అని చెప్పి మందు తీసుకొని అయితే ఇంకా తాగడానికి అయితే ట్రై చేస్తుందన్నమాట. నర్మదా అప్పుడే వెళ్ళి ఇంకా ఆపేస్తుంది. ఏ అక్క నీకేమైనా పిచ్చా, నిజంగానే తాగేస్తున్నావేంటి అంటే ఇంకా వల్లి యాక్షన్ ఏం చేయాలి మరి, ఇంకా చెప్పిన తర్వాత నా సంసారం ఏమైనా ఉంటుందా, మా అమ్మ అబద్ధం చెప్పొచ్చు, మా అమ్మ కావాలని మోసం చెయ్యొచ్చు, కానీ నాకు మాత్రం చాలా ప్రేమ ఉంది మా ఆయన పైన, మా ఆయనను నేను చాలా ఇష్టంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, అంతే, మా ఆయన నాకు కావాలి, నా సంసారం బాగుండాలని ఒకే ఒక ఉద్దేశంతో నేను ఇవన్నీ చేస్తున్నాను, కానీ నేను కావాలని చెయ్యట్లేదు. నేను ఎక్కడ బంగారం లేదో, ఎక్కడ గిల్టీ నగలు ఉన్నాయో, మావారిది మొత్తం బండారం బయటపడిపోతుందని ఒకే ఒక ఉద్దేశంతో ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఇలా చేస్తున్నాను అంతే తప్ప నేను ఇవన్నీ కావాలని చెయ్యట్లేదు. నేను గలీజ్దాన్ని, నేను మంచిదాన్ని కాదు, నేను షాడిస్ట్ని అని చెప్పి తనంతల తనే తిట్టుకుంటూ ఉంటుందన్నమాట. కానీ నా కాపురం కోసం మాత్రమే, అంతేకాని మిమ్మల్ని ఏదో చెయ్యాలని మీ మీద కోపంతో కాదు, నా కాపురాన్ని నేను బాగుంచుకునే విధంగా చెయ్యాలనే నేను ఇదంతా ప్రయత్నిస్తున్నాను. ఇంకా ఆ మాటలతో, ఆ వగలాడి ఏడుపుతో, ఆ మాటలతో నర్మదనైతే కరిగిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా ఎవరు మన ప్రేమనైతే అస్సలు ఊరుకోదు, నేను ఖచ్చితంగా చెప్తా అంటదన్నమాట. నేను చెప్తా అంటే చెప్తా అంటది. నర్మదనైతే అసలు ప్రేమను పోనీయదు, వదిలేసే వదిలేసే అన్నా కానీ వద్దక్క దీని మాటలు నమ్మకు, అంత కిలాడి, అంత మోసగత్తే, ఇప్పుడు ఇలానే ఏడుస్తుంది, మన చేతిలోకి వచ్చినాక ఇలానే ఏడుస్తుంది, ఇది మనని ప్రతి క్షణం ఎన్నిసార్లు ఏడిపించింది, నువ్వు ఆ రోజు అలా అన్నావని అప్పుడు నేను మామయ్యకి చెప్పలేదు, మళ్ళీ ఇప్పుడు ఇలానే ఊరుకుంటే ఇంకా ఆపదు, తిన ఏషాలు ఇంకా పెంచుతూనే ఉంటుంది, దాని మాటలు ఆ తన ఏడుపును బట్టి నువ్వు కరిగిపోకక్క, అస్సలు కరిగిపోకు, తనను క్షమిస్తే మన జీవితాలు మన కాపురాలు కొల్లేరైపోతాయి, అస్సలు వద్దక్క అని ప్రేమనైతే అస్సలు ఊరుకొని ఊరుకోదన్నమాట. వెళ్తూ ఉంటే ఇంకా నర్మద మాత్రం బలవంతంగా ప్రేమనైతే ఆపుతూ ఉంటుంది. ఆపి ఏం చేస్తావు ఇప్పుడు మామయ్యకి ఈ నగలు ఎలా ఇస్తావు చెప్పు ప్రేమ, నువ్వు ఆగు అనేసరికి ప్రేమనైతే ఇంకా చిరాకు పడుకుంటే ఇంకా దూరం వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడే నర్మద మాత్రం వల్లిని అడుగుతుంది, ఓకే మరి ఇప్పుడు మేము చెప్పాం మామయ్యకి, మరి ఇవి ఎలా ఇస్తావు, ఈ నగలు మామయ్య దగ్గరికి ఎలా ఇస్తావంటే నేను ఎలాగోలాగా నేను ప్లాన్ వేసి సస్తాను, నేనే ఎలాగో అలాగా ఇస్తాను, మీరు మాత్రం నా విషయాన్ని నిజ స్వరూపాన్ని మాత్రం అస్సలు బయట పెట్టొద్దు అని చెప్పి వల్లి చెప్తుందన్నమాట. దేవుడా ఈ గండాన్ని దాటడానికి ఏదో ఒక మార్గం చూపించవయ్యా చూపించు. ఇంకా తిరుపతి అయితే ఇంకా ఆలోచించుకుంటూ కూర్చుంటాడనమాట. ఈ రెండు కుటుంబాలు కలిసిన తర్వాతనే నేను పెళ్లి చేసుకుందామని గట్టిగా సంకల్పం చేసి కూర్చున్నాను, కానీ ఈ రెండు కుటుంబాలు కలిసేటట్టు లేవు, నాకు పెళ్ళి అయ్యేటట్టు లేదు, ఇంకా పెళ్ళి అయితే లేదని చెప్పి అదే బాధలో పాట పాడుకుంటూ ఇంకా ఏం చేద్దాం, సన్యాసమే మనకి బెస్ట్ అని అనుకుంటున్నాను, ఇదే నా జీవితం అనుకుంటూ పాట పాడుకుంటూ ఉంటాడన్నమాట. ఇంకా వల్లి వస్తుందన్నమాట అప్పుడే తిరుపతి బాబాయ్ దగ్గరికి బాబాయ్ అనుకుంటూ వస్తుంది. చెప్పు కూతురా అని చెప్పేసి అంటాడు. ఈ నగలు తీసుకోండి బాబాయ్ అంటే, నేనేమైనా ఆడలేడినా అమ్మా ఈ నగలు నేను తీసుకొని పెట్టుకోవడానికి అంటే, ఈ నగలు తీసుకెళ్ళి మామయ్య గారికి ఇవ్వండి బాబాయ్, నాకు తెలిసి బావ కూడా నగలు పెట్టుకోడమ్మా అని చెప్పి జోకేస్తాడనమాట. అది కాదు బాబాయ్, ఇవి ప్రేమ నగలు అనేసరికి హా అని చెప్పి షాక్ అయిపోతాడనమాట. ఏంటి ప్రేమ నగలా అని చెప్పేసి. అవును బాబాయ్, ఈ నగలు ఇన్ని రోజులుగా నీ దగ్గరనే ఉన్నాయి, నీ దగ్గరనే ఉన్నాయి, నా దగ్గరనే దాసి పెట్టాను అని చెప్పి నువ్వు మామయ్య గారికి ఇవ్వాలి బాబాయ్ అని చెప్పేసి అనేసరికి ఇంకా ప్రేమనైతే తట్టుకోలేక నిన్ను చంపేస్తాను చంపేస్తాను అని చెప్పి ఇంకా వల్లి దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుందన్నమాట. ఇంకా నర్మదా ఆపుతూ ఉంటుంది ప్రేమని. చూసావాక వల్లి ఆ బల్లి చావు తెలివితేటలు, తను తప్పించుకోవడం కోసం బాబాయ్ గారిని ఇరికిద్దామని చూస్తుంది. దాని మంచి కోసం, దాని సేఫ్ కోసం ఎవరినైనా అది చంపడానికి కూడా వెనకాడదక్క, దాన్ని ఎలాగక్క నువ్వు క్షమిస్తున్నావు? అప్పుడు ఇంకా తిరుపతి అంటాడనమాట, హ ఏమమ్మా నేను ఇంగ్లీష్ మీడియం కాదు కాబట్టి నాకు ఇంగ్లీష్ సరిగ్గా అర్థం కాదు, కాస్త తెలుగులో అర్థమయ్యేలా చెప్పమ్మా ప్లీజ్. అప్పుడు వల్లి అంటుంది, ఏం లేదు బాబాయ్, ఆ రోజు ప్రేమ ప్రేమ అసలు నగల్ని నువ్వు వాళ్ళకి ఇవ్వలేదని వాటిని నీ దగ్గరనే ఎట్టేసుకొని వీటి ప్లేస్లో రోల్డ్ గోల్డ్ నగలు ఇచ్చామని చెప్పేసే బాబాయ్, మామయ్య గారికి నువ్వు చెప్పాలి మరి హా అనేసరికి తిరుపతి ఏం మాట్లాడకుండా హా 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 ఏం మాట్లాడుతున్నావమ్మ నువ్వు, ఎంత సింపుల్గా ప్లాన్ చేసావు, ఎలా ఇరికిస్తున్నావే అని చెప్పి ఇంకా నర్మదా అండ్ ప్రేమ అండ్ తిరుపతి అయితే షాక్ అయిపోయి ఇలా షేకింగ్గా చూసేస్తారనమాట. అప్పుడు తిరుపతి అంటాడనమాట, హో నా లైఫ్లో సన్యాసం ఫిక్స్ చేసినట్టు గ్రహాలన్నీ కోడై కూస్తున్నట్టు ఇప్పుడే అర్థమైందమ్మా నాకు, కానీ ఆ కోడి కూత ఇంత త్వరగా ఏమి వినిపిస్తుందని అనుకోలేదమ్మా. It's okay అమ్మా, it's okay బాబాయ్, నేను ఒక్కసారి చెప్పేది విను బాబాయ్. ఓకేనమ్మా ఓకే. నా కోసం హిమాలయాల్లో పెళ్లి పెటాకులు లేకుండా మా మిత్రుమండలి వెయిట్ చేస్తూ ఉంటుంది, కుదరదు, okay bye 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 అనేసరికి ఇంకా వల్లి అయితే బాబాయ్ బాబాయ్ bye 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 please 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 please, కూతురు లాంటి దాన్ని అడుగుతుంటే చెయ్యకపోతే ఎలా బాబాయ్ అంటే, హేందమ్మా ఊరుక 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 ఏం మాట్లాడుతున్నామమ్మ, కూతురు దాని లాంటివా, నా బొక్క బొక్కకు నీరు పోసి నన్ను ఎండ పెడతాడు మా బావ ఇలా గనక చెప్తే నేను. అయితే అప్పుడు వల్లి అంటుందన్నమాట, ఇంత చిన్నదానికి ఎందుకు బాబాయ్ అంతలా భయపడిపోతున్నావు అని చెప్పి వల్లి అంటే, ఏంటి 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 ఇది చిన్న విషయమా,
నేను ఆ నగలు నా దగ్గరనే ఉన్నాయని చెప్పే లోపే మా బావ తల నా తల మా బావ చేతిలో ఉంటుంది అని చెప్పి అంటాడనమాట. అసలు తిరుపతి ఎక్స్ప్రెషన్స్, తన డైలాగ్స్, తన మాటలు చాలా అలా బౌల్లో ఎలా వేడిగా వస్తుందో తిరుపతి చెవులో నుంచి కూడా తన ఎక్స్ప్రెషన్స్లో కూడా అలా వస్తుందన్నమాట. తల విరిసి నట్టింట్లో పాతేస్తాడమ్మ నన్ను పాతేస్తాడు అంటే అప్పుడు వల్లి అంటుందన్నమాట, అదేం కాదు బాబాయ్, శభాష్రా తిరుపతి, ఇంటి పరువు కాపాడావని చెప్పి మామయ్య గారు నిన్ను చాలా మెచ్చుకుంటారు. నిన్ను మెచ్చుకోకపోతే అప్పుడు చూడండి, అప్పుడు చూడండి. ఇంకా ప్రేమ నర్మదనేమో కొంచెం దూరం ఉండి చూస్తూ ఉంటారనమాట. ఇంకా వల్లి మాత్రం తిరుపతిని ఇంకా బాబాయ్ బాబాయ్ అనుకుంటూ తనని ఐస్ చేసుకుంటూ ఇంకా రామరాజు దగ్గరికి నగలు పంపిద్దామని అయితే చూస్తుంది. కానీ అది గమనిస్తాడనమాట తిరుపతి. గమనించి ఏమంటాడంటే, ఏంటి ఇందాక నుంచి నువ్వే మంచిగా మసాజ్ చేసుకుంటూ నన్ను తీసుకపో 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 అని చెప్తున్నావు, వాళ్ళేమో మౌనవ్రతం పాటించిన వారిలాగా అసలు సైలెంట్గా అక్కడనే నిల్చుంటున్నారు. అసలు ఈ నగలు నీయా వాళ్ళయ్యా నాకు అర్థం కావట్లేదు, అసలు నువ్వెందుకు చెప్తున్నావు అసలు ప్రేమ నగల గురించి, అస్సలు చర్చల్లో పాలు పంచుకోవట్లేంది, అసలు వాళ్ళకి అవసరం లేదా, ఎందుకు వై వై అని చెప్పేసి అంటే అదేం లేదు లే బాబాయ్ అని చెప్పి తడబడుతూ ఉంటుందన్నమాట. వాళ్ళు ఏం మాట్లాడరు, కానీ నాకు తప్పట్లేదే అంటే ఏం చేయాలో ఏం అస్సలు అర్థం కావట్లేదే. ఇంకా తిరుపతికి ఇవన్నీ మాటలు మాట్లాడినాక అప్పుడు బల్బు వెలుగుతుంది అనమాట. హా అవును కానీ నేను అసలు ఈ లాజికే మర్చిపోయాను, ఇన్ని రోజులు అసలు ఈ నగలు ఎక్కడున్నాయి, అసలు నీ దగ్గర ఎందుకున్నాయి, అసలు ఇప్పుడు ఎందుకు నువ్వు తీసుకొచ్చి నాకు ఇస్తున్నావు, అసలు tell me tell me tell me అమ్మా టెల్ మీ. బాబాయ్ బాబాయ్ చెప్తాను చెప్తాను, ఇప్పుడు మళ్ళీ నువ్వు అడగకు బాబాయ్, నా పరిస్థితి చెరకు మిషన్లో పెట్టిన చక్కెర లెక్కల కట్టె లెక్కల అయిపోయింది నా పరిస్థితి, ఇరిగిపోయినట్టుగా. ఇప్పుడు నేను చెప్తాను కానీ మళ్ళీ నువ్వు అడిగి నన్ను ఇబ్బంది పెట్టకు అని చెప్పేసి అంటే ఇంకా నర్మదా ప్రేమనైతే ఏం చెప్తుందా ఏం చేస్తుందా చూద్దాం అన్నట్టుగానైతే చూస్తూ ఉంటారన్నమాట. ప్రేమ మాత్రం చాలా ఇట్లా కోపంగా ఉంటుంది. ఒకేసారి ఇన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పే ఓపిక శక్తి నాకైతే అస్సలు లేదు. అర్థం చేసుకొని నగల భారాన్ని మీ మీద వేసుకొని నన్ను రక్షించండి బాబాయ్, రక్షించండి, నీ కూతురు అనుకోండి బాబాయ్, మామయ్య గారికి ఇవ్వండి బాబాయ్, ప్లీజ్ బాబాయ్, దండం పెడతాను బాబాయ్. నాకు అర్థం కావట్లేదమ్మా, ప్రేమ నగల కోసం నువ్వు ఇలా బతిమలాడడం, వాళ్ళలా సైలెంట్గా ఊరుకోవడం నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఏదో మతలపుందని చెప్పి ఈ మేధావి మైండ్కు నాకు అనిపిస్తుంది అని చెప్పి ప్రేమ అది ఆయన చేతిలో పెట్టిన నగలు వల్లి చేతిలో పడేస్తాడన్నమాట. ఇదంతా ఏం చేస్తాను తెలుసా, నాకేదో మతలబ్ కొడుతుంది, ఇది వెంటనే తీసుకెళ్ళి నేను మా బావ సెవిలో ఊదేస్తాను అంటే ఇంకా వల్లి ఏం చేయలేక అర్థంగా, బాబా ఏం చేస్తున్నారు మీరు, మతం లేదు మతాబు లేదు, ఈ నగలను తీసి నేనే దాచిపెట్టాను అనేసరికి తిరుపతికి అయితే ఫీజులు ఎగిరిపోతాయి అన్నమాట. మడమడ మడమడ మాడిపోతాడు, ఏంటి నువ్వు దాచిపెట్టడం ఏంటి అని. వై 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 ఎందుకు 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 వై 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 అని అరుస్తూ ఉంటుండు.
ఇంకా వల్లి అయితే క్రియేట్ చేస్తే కదా తెలుసు కదా, ప్రేమ కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ప్రేమనైతే చాలా కోపంగా పెడుతుంది అనమాట. షాక్ అయిపోతుంది, ఏంటి నా కళ్ళలో ఆనందం చూడడం కోసమా, నా కళ్ళలో రక్తం చూడడానికి నువ్వు ఇది చేసి నా కళ్ళలో ఆనందం చూడడానికి అంటావా, ఏ నీ కళ్ళలో ఆనందం చూడడానికి అని చెప్పి కొట్టడానికి వస్తుంటే ఇంకా నర్మదా ఆపుతుంది అనమాట. వల్లి అమాయకంగా ముఖం పెట్టుకుని ప్లీజ్ నర్మదా ప్లీజ్, దొరికిపోతే ఎలా ఫేస్ పెడతారో అట్లా ఫేస్ పెడుతుంది అన్నమాట. తిరుపతికి ఏం అర్థం కాక తల పట్టుకొని ఓ నువ్వు ఈ సీరియల్ దానికన్నా ఎక్కువగా నువ్వు షాకింగ్ చెప్పేసరికి నా దిమ్మ తిరిగియ్యమంటుందమ్మా. నీ షాకింగ్ విని నాకు పోయేటట్టున్నానమ్మా, ప్లీజ్ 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 ఒక క్లారిటీగా చెప్పి పుణ్యం కట్టుకోమ్మా నన్ను బ్రతికించి. వల్లి చెప్తాను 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 బాబాయ్, ప్లీజ్ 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 చెప్పమ్మా. అప్పుడు వల్లి అంటుందన్నమాట, ఒక ఆడపిల్లకు పుట్టింటి నగల గురించి ఉన్న అనుబంధం ఎలా ఉంటుందో ఒక ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా బాబాయ్? తిరుపతి అంటే నాతోనైతే ఏమనలేదమ్మా కామెడీ వేలో. వల్లి అంటే నాతో కూడా ఏమనలేదు కానీ చెప్తాను వినండి. ఓకే చెప్పమ్మా. దీని రిలేషన్షిప్ బిట్వీన్ ఆడపిల్ల పుట్టింటి నగలు, this is relationship between push in water lot like a fish and fish and matter. పుట్టింటి నగలు ఏ ఆడపిల్లకైనా ఒక సౌభాగ్యం, ఒక జ్ఞాపకం, పుట్టింటి వాళ్ళను గుర్తు చేసుకునే ఒక అద్భుతం, ఆనందం. ఆ రోజు ప్రేమ నగలు తీసుకెళ్తుంటే ప్రేమ సౌభాగ్యాన్ని, జ్ఞాపకాన్ని, సంతోషాన్ని దూరం చేస్తున్నట్టుగా అనిపించింది, బాధేసింది. వల్లి అక్కడ యాక్టింగ్ చేసిన కొద్దీ ఈడ ప్రేమకు సరసర సరసర బీపీలేస్తూ ఉంటుంది. ఏ నిన్ను నిన్ను అన్నా కొద్దీ నర్మదా ఆప్తా ఉంటుందన్నమాట. చూడక బల్లి మంచినీళ్ళు తాగినంత ఈజీగా అబద్ధాలు ఎలా క్రియేట్ చేస్తుంది, అది ఎలా ఆకట్టేసుకుంటుంది చూడు, దాని క్యారెక్టర్ ఎలా ఉందో. గూవ పగలగొట్టాలన్నంత కోపం వస్తుంది నాకు అసలు. అట్లాంటి కిలాడిని క్షమించడం ఏంటక్క, బుద్ధి లేకుండా అసలు. ప్రేమ నువ్వు ఉండొక్క నిమిషం హో అని చెప్పి ఈడ తిరుపతి దిక్కు వల్లో దిక్కు ఏడ్చుకుంటూ యాక్టింగ్ చేసుకుంటూ పుట్టింటి నగలు దూరం అవుతున్నందుకు ఆ క్షణం ప్రేమ పడిన బాధ నాకు అర్థమైంది. ఎవ్వరూ మాట్లాడట్లేదని, అడ్డు చెప్పట్లేదని కోపం వచ్చింది. మహాలక్ష్మి లాంటి నా చెల్లెలు నగలు లేకుండా బోసిపోతుంటే నేను ఎలా చూస్తూ ఊరుకోవాలి, ఎలా ఉండాలి? బోలెడంత బాధేసింది. కేవలం నా చెల్లెలి సంతోషం కోసం, కేవలం నా చెల్లెలి సంతోషం కోసమే ఇలా చేశాను, ఇలా చేయాల్సి వచ్చింది బాబాయ్, ఇలా చేయాల్సి వచ్చింది అన్నా కొద్దీ ఇంకా తిరుపతి ఇటు వల్లి ఏడ్చుకుంటూ ఇంకా యాక్టింగ్ మీద యాక్టింగ్ చేస్తుంది అన్నమాట. నా మంచితనాన్ని మంచి మనసును అర్థం చేసుకో బాబాయ్ ఇంకా అనుకుంటూ నగలను తీసైతే తిరుపతి చేయిలో పెడతారనమాట. తిరుపతికి మాత్రం చాలా డౌట్ వస్తూ ఉంటుంది, ఏంటి ఇదంతా కంత్రి కంత్రిగా చేస్తుంది, వీళ్ళిద్దరేమో సప్పుడు చేస్తలేరు, అసలు ప్రేమ నగల ప్రేమనేమో అసలే సప్పుడు చేస్తలేదు, ఏంటి ఇది ఏదో మతలబు ఉంది అని చెప్పి మళ్ళీ తిరుపతి చేతిలో పెట్టిన నగలు మళ్ళీ వల్లి చేతిలో పెట్టేస్తుంది అనమాట. పెట్టేసి ఇంకా ప్రేమ దగ్గరికి అయితే వస్తారు. వచ్చి ఏంటి ప్రేమ అసలు మీరేమో సప్పుడే కూకుట్టురు, ఈమె చెప్పేటి అన్ని నిజాలైనా చెప్పు, నీకోసమేనా నగలు ఇక్కడ బయట పెట్టింది, అసలు నీకు చెప్పిందా, నీకు తెలుసా ఆ విషయం, నిజం చెప్పు నిజం చెప్పు అని అయితే అంటాడన్నమాట. అసలు ప్రేమనైతే అస్సలు సప్పుడు అయ్యేది. వల్లి వెనుకకు నీ దండం పెడతా నీ దండం పెడతా జర చెప్పు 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 అని అంటారనమాట. తిరుపతికి డౌట్ వచ్చి ఇంకా వల్లి సైడ్ చూసేసరికి వల్లి సైలెంట్ కూర్చుంటుంది. ఇంకా అలాగే ఎవరిని ప్రేమను అడుగుతూనే ఉంటారు, కానీ ప్రేమ మాత్రం సమాధానం చెప్పది. వల్లి ఏమో చెప్పాను కదా బాబాయ్, నేను చెప్పాను కదా నీకు ఎందుకంత డౌటు అని చెప్పి అంటాదనమాట. ఎందుకు బాబాయ్ ఇలా చేస్తున్నావు, నేను ఇంటి పెద్ద కోడలిగా ప్రతి ఒక్క బాధ్యత నేనే తీసుకోవాలి కదా, అందరి సంతోషాల గురించి నేనే ఆలోచించాలి కదా, నా చెల్లి సంతోషం కోసం నేను చేస్తే నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు, నేను మంచి పనే చేశాను కదా బాబాయ్, నువ్వు నన్ను అర్థం చేసుకొని ఒక చిన్న సహాయం చేయకపోతే ఎలా బాబాయ్. వల్లి మాట్లాడుతుంటే ప్రేమ, నర్మద, తిరుపతి అందరూ షాక్ ఇలా బిగుసుకుపోతారన్నమాట, వాటర్లో పైన మసాలాలు బిగుసుకుపోయినట్టుగా. అప్పుడు తిరుపతి మంచి మంచి డైలాగులు చెప్తారనమాట. మంచి కోసమే కావచ్చమ్మా, కాలుతుందని చెప్పి పట్టుకోలేము, కరుస్తుందని చెప్పులేసుకోకుండా ఉండలేం కదా, నిప్పును ముట్టుకోలేము కదా, నా వల్ల కాదమ్మా నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటాడనమాట. అని ఇంకా గోడ దుంకి వెళ్ళిపోతుంటే ఇంక అప్పుడే వల్లి మాత్రం బాబాయ్ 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 ఏంటి నువ్వు ఇలా చేస్తే నీకు పెళ్ళి ఎలా అవుతుంది చెప్పు, ఒక బిడ్డ లాంటి దాన్ని నన్ను ఇలా మోసం చేసి నా బాధని నువ్వు అర్థం చేసుకోకుండా నాకు హెల్ప్ చేయకపోతే నీకు పెళ్ళి ఎలా అవుతుంది చెప్పు అనేసరికి అక్కడనే ఆగిపోతాడనమాట. ఏంటి నేను దేని గురించి అయితే బాధపడుతున్నానో ఆ మాటకే నన్ను హట్టు చేసి ఆ మాటకే నన్ను ముంచేసావు కదమ్మా, ఎలాగైనా చేసేస్తాను ఇక్కడితే అని చెప్పి ఇంకా తీసుకుంటారనమాట. తీసుకునేసరికి ఇంకా ప్రేమ మాత్రం దాన్ని తట్టుకోలేక అక్క వద్దక్క నువ్వన్న వెళ్ళి చెప్పుపో అక్క చెప్పుపో, బాబాయ్ని పాపం అమాయకుడిని ఇరికిస్తుంది అక్క, ఎంత అది ఎంత కిలాడి అక్క, ఎంత మోసగత్తక్క, వెళ్ళు వెళ్ళు అంటే అరే వదిలే నర్మదా ప్రేమ చూద్దాం ఆగు అని చెప్పి నర్మద అంటుందన్నమాట. అనేసరికి అది తట్టుకోలేక ప్రేమ కోపంగా సీరియస్గా ఇంకా వెళ్ళిపోతుంది. ఇంకా తిరుపతి అండ్ వచ్చేసి ఎవరు మన వల్లి అయితే ఇద్దరైతే ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇంకా మంచిగా ప్లేట్లో పెట్టి దాన్ని ఒక తాంబూలం లాగా రెడీ చేసి ఇస్తారు. ఇంకప్పుడే అక్కడికైతే ramaraju వస్తాడన్నమాట. ఇంకా రామరాజుని చూసి ఇంకా నార్మల్గా తనైతే ఫ్రెష్ అప్ అయి ఇంకా చైర్లో కూర్చుంటారు. ఇంకా వల్లి ఇంకా తిరుపతి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటారనమాట. తిరుపతి అయితే చాలా బాధపడుతూ భయంతో ఉంటాడు. ఇంకా జోక్స్ వేసుకుంటూ డైలాగ్స్ వేసుకుంటూ ఇంకా వామ్మో నేను వెళ్ళనమ్మా వెళ్ళను అంటే నీ బలం నీకు తెలియట్లేదు బాబాయ్, నువ్వు వెళ్ళు వెళ్ళు అంటే నా బలమా నా బొంద బలము ఏంటి బావ దగ్గరికి వెళ్తుంటే నా నా సావు నేనే కోరుకున్నట్టు ముందుకు వెళ్తున్నట్టు అనిపిస్తుందమ్మా, నేను వెళ్ళను వెళ్ళను అంటే నువ్వు వెళ్ళు బాబాయ్, నువ్వు వెళ్ళు వెళ్ళు అని ఇంకా బలవంతంగా నూకుతుందన్నమాట. తను చేసిన తప్పు ఇంకా తిరుపతిని ఇరికిస్తుంది, తనని అది చేస్తుందన్నమాట. అసలు ఏమైతుందో ఏంటో చూడాలి. ఇంకా తనైతే తీసుకొని వెళ్తాడు. నగలు బాబాయ్, నగలు బావ, నగలు అనేసరికి ఏం నగలరా ఏం నగలరా అంటే ప్రేమ నగలు అని చెప్పేసి అనేసరికి ఇంకా అందరి ఇంట్లో నుంచి అయితే అందరు వస్తారనమాట. ఫ్యామిలీ మొత్తం హాల్లో ఉంటుంది. ఇంకా తొందర తొందరగా ఇంకా ramaraju అయితే నగల దగ్గరికి అయితే వస్తాడనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఆ నగలను చూసి అసలు ఏం అంటాడు తిరుపతి, ఏం చెప్తాడు, అసలు వల్లి నిజస్వరూపం రామరాజుకు తెలియనుందా, అసలు ramaraju ఆ నగలను చూసిన తర్వాత ప్రేమను ధీరజును క్షమిస్తాడా, ఇంకా అసలు ఏం జరగబోతుందో మనం చూసేద్దాము. అలాగే వల్లి ramaraju and వచ్చేసి వల్లి ఏమైనా మళ్ళీ ప్రేమ పైన ఏమైనా కుళ్ళు కుతంత్రాలతో ఉంటుందా, ఏం చేస్తుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. నగలు ramaraju చూసిన తర్వాత అసలు అందరి ఇంట్లో ఫ్యామిలీ రియాక్షన్ ఎలా ఉంటుందో మనం నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోనైతే ఇంతవరకు అన్నమాట. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక ఎండ్ వరకు చూసి లైక్ చేయండి. అండ్ ఓకేనా, ఇంకా ముందు ముందు ఛానల్స్ ముందు ముందు వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Please support me. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.